హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. మనం ఈరోజు స్వీట్ కార్న్ తోటి కట్లెట్ చేసుకుందామండి. ఆలుగడ్డ కాంబినేషన్ తోటి చిన్నపిల్లలకి తినడానికి బాగుంటాయండి ఈవినింగ్ టైంలో. ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈవినింగ్ టైంలో పిల్లలైనా పెద్దోళ్ళైనా తినడానికి చాలా చాలా బాగుంటాయండి. స్వీట్ కార్న్ తోటి చేసుకున్న కట్లెట్ ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా. ఒక కప్పు తీసుకున్నానండి స్వీట్ కార్న్, ఉడకబెట్టేసుకున్నాను నేను ముందుగానే. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. రెండు ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి నేను. బాగా ఇట్లా మెత్తగా నలిపేసేసుకోవాలి. ఉడకబెట్టేసేసుకున్నాను ముందుగానే, ఉడకబెట్టేసేసానండి నేను. స్వీట్ కార్ను ఆలుగడ్డలు రెండు రెండు ఆలుగడ్డలు సరిపోతాయండి ఒక కప్పుకి. అండి స్వీట్ కార్న్ ఆలుగడ్డ వేసాను కదా, ఇప్పుడు ఆ ఉల్లిగడ్డ సన్నగా తరిగేసేసానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కోసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ కారము, కొంచెం అంత పసుపు అండి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెము సాల్టు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి నేను ఒక రెండు మూడు స్పూన్లు. మనకి కట్లెట్ చేసుకోవడానికి రావాలి కదా, మూడు స్పూన్లు వేసాను నేను. చూసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు గట్టిగా అదివినట్టు కలపండి, ఇట్లా ఆలుగడ్డ అవన్నీ కలిసేటట్టుగా. అంటే ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్క స్పూనే అండి బియ్యం పిండి, ఒక్కటే ఒక స్పూన్ వేసుకున్నాము. కొంచెం కరకరలాడటానికి బాగా వస్తాయి. ఒకటే ఒక స్పూన్ వేసానండి. కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు, బియ్యం పిండి ఒక స్పూన్ అండి, మూడు స్పూన్లు వేసుకున్నాను. అది కూడా వేసి కలిపేసుకుందాము. ఇట్లా గట్టిగా అదిగినట్టు కలుపుకోండి. మన ఆలుగడ్డల నుంచి కూడా నీరు బయటకు వస్తుంది కదా, ఉడకపెట్టిన ఆలుగడ్డ కాబట్టి మెత్తగా ఉంటుంది. మనకి మొక్కజొన్నలో కూడా మనకి స్వీట్ కార్న్లో కూడా నీరు ఉంటుంది కాబట్టి బాగా వస్తుంది. ఇదిగోండి సరిపోయింది నాకు. ఇప్పుడు ఒక స్పూను బియ్యం పిండి కూడా వేసుకుంటే బాగా వస్తాయి. ఇదిగోండి ఇట్లా కలిపి పెట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మీకు ఏ సైజులో కావాలో అత్త చిన్న నిమ్మకాయ సైజు సరిపోద్దండి. ఇట్లా తీసుకొని మన అరచేతిలో పెట్టుకొని కట్లెట్ లాగండి ఇట్లా అనేసుకోండి, సరిపోతుంది. కొంచెం మందంగానే ఇట్లా చేసి పెట్టేసుకోండి.
అన్నీ ఇట్లా చేసి పెట్టేసుకోండి. మీ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు బాగా తింటారు ఈవినింగ్ టైంలో, పెద్దవాళ్ళు కూడా బాగా తినొచ్చు. చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు మనకి, వర్షాలు పడే టైంలో వేడి వేడిగా ఇట్లా చేసుకుని తింటే చాలా బాగుంటాయండి. స్వీట్ కార్న్ అంటే ఆరోగ్యానికి మంచిది కదా, ఇట్లా చేసుకొని తినండి, చాలా చాలా బాగా వస్తాయి, బాగుంటాయి కూడా టేస్ట్ కూడా. ఇదిగోండి, నేను మొత్తం ఇట్లా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పెంక పెడుతున్నానండి. మన దోశల పెంక ఉంటుంది కదా, అదే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. మనం డీప్ ఫ్రై వద్దనుకుంటే ఇట్లా చేసి కాల్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా కూడా కాల్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసుకుందాము. కొంచెం పైనుంచి ఆయిల్ పోసుకుందామండి. ఇట్లా ఇట్లా ఆయిల్ పోసుకొని మంట మీడియంలో పెట్టుకొని రెండు పక్కల ఎర్రగా కాల్చుకుందాము. ఇదిగోండి, ఓ పక్క వేగినాయి కదా, చిన్నగా రెండో పక్కకి తిప్పేసుకుందామండి. మనం డీప్ ఫ్రై చేసుకోకుండానే కొంచెం నూనె వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఓ పక్క మంచి కాలనీ కదా, మంట మాత్రం మీడియంలో పెట్టుకోండి, లోపల వరకు ఫ్రై అవుతాయి బాగా. ఒక పక్క బాగా వేగిపోయింది చూసారు కదా, రెండో పక్క కూడా మనం మంచిగా అట్లానే కాల్ చేసుకుందాము. ఇదిగోండి, కాలిపోయిందండి, రెండు సైడ్లు కూడా కాలిపోయింది, తీసేసుకుందాము. మంచిగా కాలిపోయినాయండి రెండు పక్కల, బాగా వస్తాయండి నీట్గా. మనకి ఎన్ని కావాలి ఇంకా అన్ని ఇట్లానే చేసేసుకోవచ్చు. మనకి ఇట్లా వద్దనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. డీప్ ఫ్రై అండి, స్వీట్ కార్న్ కట్లెట్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసుకుని తింటే బాగుంటుందండి. పెద్దోళ్ళైనా చిన్నపిల్లలైనా బాగా ఇష్టంగా తింటారండి. చాలా చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.